Hi viewers, మామూలుగా మన భద్రాద్రి కొత్తగూడెం సైడ్ వెళ్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో అందులో పాల్వంచ ఈ K T P S Kothagudem thermal power project అంటుంది కదా, లైక్ అలా పవర్ స్టేషన్, అక్కడ పెద్ద పెద్ద కూలింగ్ టవర్స్ ఉంటాయి ఎనిమిది. వాటిని నిన్న మొన్న కూల్చేశారు. ఎవరు? ఈ ముంబై చెందినటువంటి హెచ్ఆర్ కమర్షియల్ సంస్థ వాళ్ళు. మన నోయిడాలో బహుళంతస్తుల భవనాలు పర్మిషన్ లేవని చెప్పేసి కూల్చేశారు. అవి ఎలాగైతే ఉన్నాయో అలాగే కూలుతాయి. ఆ కూలేటప్పుడు అటు ఇటు సీదులో కూడా పడవన్నమాట. దానికి ఏం చేయాలంటే చుట్టూతో కూడా ఎక్స్ప్లోజివ్స్ అన్నీ కూడా అమర్చి ఇంక్లోజన్ మెథడ్లో ఎలాగైతే ఉన్నాయో అలాగే కూలిపోవాలి. అలా కూల్చేశారు. వాస్తవానికి ఇందాక స్టార్టింగ్ చెప్పుకున్నప్పుడు ఆ పాల్వంచ సైడ్ ఎవరైనా వెళ్తున్నప్పుడు ఈ థర్మల్ ప్లాంట్ నీరు దరిదాపులకు వెళ్ళగానే ఇమ్మీడియట్గా వాటిని చూసి ఫోటోలు తీసుకుంటారట అంతా. ఎందుకు అంత పెద్ద పెద్ద ఎత్తైన టవర్లు అవి, కూలింగ్ టవర్లు ఎనిమిది. ఏంటి కూలింగ్ టవర్లు అన్నప్పుడు థర్మల్ పవర్ ప్రాజెక్ట్ అంటే ఏంటి? బొగ్గును మండించి నీటిని కాచి వాటి యొక్క ఆవిరితో టర్బైన్స్ తిప్పేసి కరెంట్ ప్రొడ్యూస్ చేయడం అన్నట్టు. మరి ఆ నీళ్లు వేడైన తర్వాత మనం కూల్ చేయాలి కదా, ఆ కూల్ చేయడానికి కూలింగ్ టవర్లు వాడతారు. ఓకేనా? ఈ కూలింగ్ టవర్లు మీరు కనుక అబ్జర్వ్ చేస్తే ఆ కూలింగ్ టవర్ల మధ్య నుంచి నీటి ఆవిరి వస్తుంటుంది బయట, కావాలని మీరు చూడండి ఎప్పుడన్నా. సో ఇప్పుడు విషయం ఏంటి, ఆ కూలింగ్ టవర్లు నిర్మించిన పంతొమ్మిది వందల అరవై ఐదు డెబ్బై ఎనిమిది మధ్య మొత్తం ఎనిమిది కూలింగ్ టవర్లు. ఓకేనా? మొత్తం ఏబిసి అని చెప్పేసి మూడు అన్నట్టు, మూడు అంటారు. కొన్నేమో అరవై మెగావాట్లు చేసేవి, ఇంకొన్నేమో నూట డెబ్బై మెగావాట్లు ప్రొడక్షన్ చేసేవన్నట్టు. సో ఇక్కడ అరవై మెగావాట్లు కూలింగ్ టవర్స్ ఏవైతున్నాయి అవి కానీ, నూట ఇరవై మెగావాట్ల కూలింగ్ టవర్స్ ఏవైతున్నాయి అవి కానీ, plant A, plant B, plant C మూడింట్లో ఒకటి కలగలిపి ఉన్న ఎనిమిదిని నిన్న కూల్చేస్తున్నారు. ఎందుకు ఏంటంటే ఇందా చెప్తున్నట్టు పంతొమ్మిది వందల అరవై ఐదు డెబ్బై ఎనిమిది మధ్య వీటిని కట్టున్నారు. యాక్చువల్గా యాభై సంవత్సరాల బయటికి ఇవి ఉండాలట, అంతకుమించి వీటిని ఆపరేటింగ్ అండ్ మెయింటెనెన్స్ కానీ చేయలేరట. సో ఒక రకంగా వాటి అయిపోయింది, లైఫ్ స్పాన్ అనేది అయిపోయింది. దీన్ని ఇప్పుడు నేను కూల్ చేయాలి. సో అందుకే చాలా కేర్ఫుల్గా మొత్తం ఆరు వందల ఎనభై మెగావాట్ల కెపాసిటీ ఉన్నటువంటి ఎనిమిది కూలింగ్ టవర్స్ని ఇంక్లోజన్ అనే మెథడ్లో కూల్చడం జరిగింది. నాకు తెలిసి వీడియో మీరు ఎవరైనా చూసి ఉండొచ్చు, బట్ ఇక మీదట పాల్వంచ కనుక వెళ్తున్నట్టు మీకు ఆ ఎనిమిది కూలింగ్ టవర్లు అనేవి మీకు కనిపించవు. Then ఇప్పుడు అనుకున్న కూలింగ్ టవర్లు అయితే అంత ఎత్తు ఎత్తులో కొంచెం తక్కువ ఎత్తులోనే కట్టున్నారట, అది విషయం. సో ఈ కూలింగ్ టవర్లు ఎందుకు ఏంటంటే ఆ నీటిని చల్లబరచడానికి. ఎందుకు కూల్చారు అన్నప్పుడు వాటి టైం పీరియడ్ అయిపోయింది కాబట్టి కూల్చేశారు.